న్యూ ఇయర్ అంటే థర్టీ ఫస్ట్ నైట్ అందరికీ ఉండే, అంటే అందరికి కాదు మందుబాబులకు ఉండే ఒక ప్రధానమైన డౌట్ ఏంటంటే ఎంత తాగితే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతారు అనేది ప్రధానమైన డౌట్. కొంతమంది అనుకుంటారు నేను తాగింది ఒక బీరే కదా, లేకపోతే ఓ పెగ్గే కదా, ఓ చిన్న కోటరే కదా, ఏం కాదులే అని చెప్పి అనుకుంటా ఉంటారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అందరు మందుబాబులు ఒక చిన్న గ్లాస్ తాగినా, పెగ్గు తాగినా, కోటర్ తాగినా ఒక బీరే కదా, ఒక గ్లాసే కదా అనుకోకండి. డ్రంక్ అండ్ డ్రైవ్లో మిమ్మల్ని బుక్ చేయడానికి కావాల్సిన పాయింట్లు ముప్పై ఐదు పాయింట్లు. సో ముప్పై ఐదు పాయింట్లు మీరు చిన్న మోతాదులో అంటే నైంటీ ఎంఎల్ పెగ్ తీసుకున్నా, క్వార్టర్ తీసుకున్నా, ఒక బీర్ తాగినా మీకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ముప్పై ఐదు పాయింట్లు దాటిపోద్ది. అయితే కొంతమందిలో కొంతమందిలో ఏంటంటే బ్లడ్లో ఆల్కహాల్ కలవటం కొంతమందికి లేట్ అవుతుంది, కొంతమందికి అలా లేట్ అవ్వచ్చేమో. కానీ చిన్న బీర్ తాగినా చిన్న బీర్ తాగినా వైన్ తాగినా ఏది తాగినా సరే ముప్పై ఐదు పాయింట్లు బాడీలో చూపించేస్తుంది. కాబట్టి నేను తాగింది చిన్న గ్లాసే కదా, చిన్న పెగ్గే కదా, క్వార్టరే కదా, ఏం కాదులే, ఏం రాదులే అనుకోకండి. ముప్పై ఐదు పాయింట్లు దాటి ముప్పై ఐదు పాయింట్లు వచ్చినా చాలు మీరు ఎగ్జామ్లో అక్కడ దొరికినట్టే మీ తాట తీసేస్తారనమాట. చాలా స్ట్రిక్ట్గా డ్రంక్ అండ్ డ్రైవ్ పెడుతున్నారు. ఒంటి గంట వరకు వైన్ షాపులు వీళ్ళే తెరుచుకోమని చెప్తున్నారు. ఒంటి గంట వరకు, ఒంటి గంట తెల్లార్లు డ్రంక్ అండ్ డ్రైవ్ వీళ్ళే చాలా పకడ్బందీగా అరేంజ్ చేయబోతున్నారు. కాబట్టి డియర్ మందుబాబులు, ఒక గ్లాసే కదా, ఓ పెగ్గ కదా అనుకోకండి. కొంచెం తాగినా సరే ముప్పై ఐదు పాయింట్లు దాటితే మాత్రం ఈ న్యూ ఇయర్ మీకు జీవితంలో మర్చిపోలేని న్యూ ఇయర్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.